వైశాఖ పురాణంలోని ఇరవై ఎనిమిదవ అధ్యాయం అక్షయ తృతీయ మహిమ. వైశాఖ పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయ సమగ్ర విశ్లేషణ. పరిచయం. వైశాఖ మాసంలో ఉన్న అక్షయ తృతీయ తిథి హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన రోజుగా భావించబడుతుంది. ఈరోజు ధర్మాచరణ, తపస్సు, దానం, స్నానం, పూజ, వ్రతాలు మొదలైనవి అఖండ ఫలాలను ప్రసాదిస్తాయని పురాణాలు పేర్కొంటున్నాయి. వైశాఖ పురాణం యొక్క ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో నారదుడు అంబరీషునికి ఈ తిథి విశిష్టతను వివరించడం మానవాళికి చాలా విలువైన ధార్మిక మార్గదర్శకత్వాన్ని అందిస్తోంది. అక్షయ తృతీయ విశిష్టత నారదుని ద్వారా వివరాలు. నారద మహర్షి అంబరీషునికి అక్షయ తృతీయ మహిమను వివరిస్తూ శృతదేవుడు తన కాలంలో శృతకీర్తి మహారాజుతో చెప్పిన సంఘటనలను వివరిస్తాడు. ఆయన చెప్పిన ప్రకారం వైశాఖ శుద్ధ తృతీయ తిథి అతి ప్ర పవిత్రమైనది. ఈ రోజున పాపములు తొలగిపోతాయి, శ్రీహరి దర్శనం లభిస్తుంది, ముక్తి సిద్ధిస్తుంది. ఈ రోజున దేవతలు, ఋషులు, పితృదేవతలకు తర్పణం చేయాలి. శ్రీహరి పూజ, కథాశ్రవణం చేయాలి. దానం చేయడం వల్ల అది అక్షయ ఫలాన్ని ప్రసాదిస్తుంది. ఈ తిథి భక్తులందరికీ భుక్తి ముక్తులను ప్రసాదిస్తుంది. ఇంద్రుడి ఉపాఖ్యానం అక్షయ తృతీయ గొప్పతనానికి మూల కథ. ఈ అధ్యాయంలో అక్షయ తృతీయ విశిష్టతను విశ్లేషించే కథలో ఒక సమయంలో ఇంద్రుడు బలిచక్రవర్తితో యుద్ధం చేసి తిరిగి వస్తూ ఓ మునిపత్ని వలె ఉన్న గర్భవతిని పీడిస్తాడు. ఆమె శాప ఫలితంగా మగవాడు గుడ్డిగా జన్మిస్తాడు. ఈ సంఘటనలు ఈ ఇంద్రునిపై పెద్ద అపవాదం మోపుతాయి. తాను చేసిన పరస్త్రీ సంగదోషం వల్ల ఇంద్రుడు శక్తి లేకుండా పోతాడు. అనంతరం అమరావతిని రాక్షసుడు బలి ఆక్రమిస్తాడు. ఇంద్రుని విమోచనానికి akshaya tritiya పుణ్యఫలం. ఇంద్రుడు పరాజయానికి గురైనప్పుడు దేవతలు బృహస్పతిని సంప్రదిస్తారు. బృహస్పతి ఆ సమయంలో వైశాఖ మాస శుక్లపక్ష తృతీయ అతి శక్తివంతమైనదని, ఈరోజు స్నానం, తర్పణం, హరిపూజ చేయడం వలన సర్వపాపాలు తొలగిపోతాయని, ఈ తిథి ఇంద్రునికి పునరుత్థానాన్ని తీసుకురావచ్చని తెలియజేస్తాడు. దేవతలు కలిసి akshaya tritiya రోజు ఈ ధర్మకార్యాలను ఇంద్రునితో చేయిస్తారు. అలా చేయడంతో ఇంద్రుని పాపాలు తొలగి అతను మళ్ళీ శక్తివంతుడై బలిని ఓడించి అమరావతిని తిరిగి స్వాధీనం చేసుకుంటాడు. akshaya tritiya యొక్క సమాజపర ఆధ్యాత్మిక ప్రాధాన్యత ఈ అధ్యాయం చివరిగా పేర్కొనబడింది. అక్షయ తృతీయ akshaya tritiya తిథి దేవతలు, ఋషులు, పితృదేవతలకు తృప్తిని కలిగించినది. ఇది భక్తులకు భుక్తి, ఇహలోక సుఖాలు, ముక్తి, మోక్షం అందించే పవిత్రమైన రోజు. ఈ తిథి అమరావతిని తిరిగి పొందడంలో, మునులు తమ వేద కార్యాలను కొనసాగించడంలో, పితృదేవతలు తమ పిండ ప్రాప్తిలో తిరిగి ఆనందాన్ని పొందడంలో కీలకంగా నిలిచింది. ఉపసంహారం. వైశాఖ తుద్ద వైశాఖ శుద్ధ తృతీయ అర్థాత్ akshaya tritiya అన్ని జీవిత జీవులకు ముక్తిదాయకమైన పవిత్ర తిథి. ఇది కేవలం శుభదినమే కాక పాపములను నాశనం చేసి ధర్మాన్ని స్థాపించే, దైవకృపను సంపాదించే పర్వదినం.
ఈ అధ్యాయం హిందూ ధర్మంలో తిథుల ప్రాముఖ్యతను, సత్యం నెరవేర్చే ధర్మచర్యలను ఎంతగానో విశదీకరిస్తుంది. ఈ రోజున శుద్ధ హృదయంతో తర్పణం, పూజ, దానం చేయటం ద్వారానే అక్షయ ఫలాలు పొందవచ్చని ఈ ఈ అధ్యాయం అద్భుతంగా బోధిస్తుంది. Please like, share and subscribe. Thank you. Thank you.